Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో సోరకాయతో మంచి రోటి పచ్చడి ఒకటి చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని చపాతీల్లోకి అలాగే రొట్టెల్లో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ లేతగా ఉన్న చిన్న సోరకాయని తీసుకున్నాను. దాంట్లో సగం ముక్కని ఇలా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని పొట్టు తీసి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అలాగే ఇంత సోరకాయ ముక్కకి రెండు మీడియం సైజ్ టమాటోలను కూడా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అలాగే పదిహేను పచ్చిమిర్చిని కూడా తీసుకుని పెట్టుకోవాలి. మీరు తక్కువ కారం తింటారనిపిస్తే కొంచెం పచ్చిమిర్చిని తగ్గించుకోండి. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని నాలుగైదు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకుని పెట్టుకోవాలి. నేను ఈ కొబ్బరి ముక్కల్ని పూజలప్పుడు కొట్టిన కొబ్బరికాయలతో చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటాను. మనకి ఇలా చేసుకుంటే ఎప్పటికప్పుడు యూస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే కొన్ని మంత్స్ పాటు మనం వాడుకోవచ్చు అన్నమాట వీటిని. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ముక్కలుగా చేసిన పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని సోరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, ఒక టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, నాలుగు రెమ్మల చింతపండుని వేసుకుని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. లేత సోరకాయ కాబట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా టైం పడుతుంది. ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు అవి వేసుకుని దాంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. సోరకాయ ఉడికిందో లేదో చూసుకుందాము. చూడండి, సోరకాయ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక రెండు పల్స్ ఇచ్చి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయకూడదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది తినడానికి. అలాగే నేను వాటర్ కూడా యాడ్ చేసుకోలేదు. సొరకాయలో వాటర్ ఉంటాయి కదా, రోట్లో రుబ్బినట్టే వచ్చింది చూసారా. నాకు ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ చెక్ చేసుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపు వేసుకుందాము. పచ్చళ్ళలోకి పోపుతోనే సగం టేస్ట్ వస్తుంది కాబట్టి మంచిగా వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని దాంట్లో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా కొద్దిగా వేయించుకుని పోపుని పచ్చళ్ళలో కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే సోరకాయ పచ్చడి రెడీ. చూసారు కదండి, చాలా ఈజీగా సోరకాయ పచ్చడిని ఎలా చేయాలో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.